ఎందుకంటే మనం సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటాం. అదే కాదు డెవలప్మెంట్లు చేసి ఉన్నాయి. ఇక్కడ సరౌండింగ్స్ కూడా అంతా డెవలప్డ్ ఏరియాలో ఉన్నాం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కూడా రేపు ఫస్ట్ ఫేజ్ కూడా స్టార్ట్ చేసేది కొత్తూరు దగ్గర కనెక్టివిటీ వస్తుంది. ఏది NH 16 కను ఔటర్ రింగ్ రోడ్డుకి ఇక్కడ ఎగ్జిట్ జంక్షన్ ఇస్తున్నాడు. భవిష్యత్తులో ఇది మంచి జంక్షన్. అదేవిధంగా ఏదైతే ఈ రోజు మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఇక్కడ నుంచి CBSE syllabus Loyola college కనీసం 30 కిలోమీటర్ 40 కిలోమీటర్ల అవతల నుంచి కూడా పిల్లల్ని ఇక్కడ పంపిస్తుంటారు. పేరెంట్స్ కూడా CBSE కోసం ఈ సరౌండింగ్స్ లో అపార్ట్మెంట్లు కొనుక్కొని ఉంటుంటారు. మా ఊర్లో కూడా కొంతమంది ఫ్యామిలీస్ ఓన్లీ చదువు కోసం ఎగ్జిట్ అయ్యారు. ఆ ప్రదేశం నుంచి మనం జస్ట్ ఒక 10 నిమిషాల దూరంలో ఉంటాం మనం ఇక్కడ నుంచి లయోలా. ఇటు వచ్చేప్పటికి RVR చేసి Guntur engineering college, Katuru medical college, ఈ సరౌండింగ్స్ మొత్తం కూడా మీకు ఎడ్యుకేషన్ హబ్. అంటే medical college, Guntur engineering college, Kallam Harinath Reddy engineering college, kids college, ఇవి చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ నేను చెప్పే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా 4, 5, 5, 6 కిలోమీటర్లోనే మనకు ఉంటాయి. ఇటు వచ్చేప్పటికి NRI college ఇక్కడ పేరేచర్ల దగ్గర ఉంది. లయోలా ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంది, పాలిటెక్నిక్ కాలేజీ ఉంది. అన్ని కూడా సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మొత్తం కూడా ఇక్కడ దగ్గరగా ఉంటుంది. అదే రెసిడెంట్స్ కూడా మీకు ఆల్రెడీ అక్కడ బ్యాంకర్స్ కాలనీ ఉంది, SBI bank వాళ్ళే కొనుక్కున్నారు. అక్కడ 16,000, 17,000, 18,000 దాకా నడుస్తుంది మార్కెట్. దానికి దగ్గరగా ఉన్నాం, రెసిడెంట్స్ ఆనుకొని ఉన్నాం. ఏదైనా ఒక 2-3 హౌసులు రెడీగా కట్టుకుంటే మీరు కట్టుకొని ఉండొచ్చు. సరౌండింగ్స్ అంతా కాంపౌండ్ వాళ్ళతో మన ప్రొడక్షన్ ఉంది. మంచి ఏరియా, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కొనుక్కోవడానికి అనుకూలమైన రేట్లో ఉంది. మనం 11,000 చెప్తున్నామండి గజం. ఇంకా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే, మీరు ఓకే అనుకుంటే ఆ ప్లాన్ ప్రకారం తీసుకుని వచ్చేసి డైరెక్ట్ కూర్చోబెట్టి మనం రేట్ అనేది మాట్లాడదాం. తక్కువ రేట్లో ఒక మిడిల్ క్లాస్ వాడికి ఉపయోగపడే విధంగా అవుట్స్కర్ట్స్ లో దగ్గర పెంచారు సార్. యాక్సెస్ రోడ్లు కూడా ఇక్కడ నుంచి మీరు ఈ 40 అడుగుల రోడ్డు అది ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఎంగళాపాలెం వెళ్ళే రోడ్డు ఆ కొంచెం దూరం నుంచి వెంచర్ రోడ్లు వేస్తారు అక్కడ తార్ రోడ్డు, ఇది కూడా శాంక్షన్ అయింది. రేపు పంచాయతీ వాళ్ళు ఈ రోడ్డు కూడా వేసేస్తారు. ప్లస్ అది 100 ఫీట్ రోడ్డు ఉంది నల్లపాడు నుంచి హైవే కనెక్టివిటీ రోడ్డు, అదే డబల్ రోడ్ శాంక్షన్ అయింది. అది ఇటు వచ్చేపటికి నల్లపాడు జంక్షన్కి వెళ్తారు మీరు ఊళ్ళోకి. నల్లపాడు నుంచి మీరు అటు చుట్టుకుంటకు వెళ్ళిపోతారు. ఆల్రెడీ మీకు చుట్టుకుంట దాకా కూడా ఆల్రెడీ మీకు డెవలప్డ్ కనపడతానే ఉంటాయి. నల్లపాడు పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర మీకు సరౌండింగ్స్ కూడా అంతా కూడా మీకు సిటీలోనే ఉంటుంది, కానీ మీరు బయటకు వచ్చినట్టు ఫీలింగ్ కూడా కాలేదు. కరెక్ట్గా 4 కిలోమీటర్ 5 కిలోమీటర్లు మీరు చుట్టుకుంట సెంటర్కి వెళ్తారు. ఇటు నుంచి హైవేకి వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి ఇలా సరౌండింగ్స్ కూడా మిడిల్ క్లాస్లో తక్కువ రేట్లో మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఆల్రెడీ సిమెంట్ రోడ్లు వేసి ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ ఒకటి ఇస్తాము. మీరు బోర్ ఆల్రెడీ పాయింట్ వేసి ఉంది, మీకు బోర్ పాయింట్ కూడా అందుబాటులో వేస్తాం. ట్యాప్ కనెక్షన్ అక్కడక్కడ ఇచ్చున్నాయి. బట్ ఒక మిడిల్ క్లాస్ వాడు కొనుక్కోవడానికి తక్కువ రేట్లో ఉన్న ప్రైస్ అండి. అవునా, ఆలోచించవలసిందిగా మిత్రులు మీకు తెలిసిన వాళ్ళకి ఏదైనా చెప్పండి. మనకి బ్యాంకు సదుపాయం కూడా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మనకి 6,750 అన్నారు. 7,000 రూపాయలు కూడా మనం బ్యాంక్ లోన్ చేయించవచ్చు. ఒక వారం నుంచి 10 రోజుల్లో కూడా మీ ప్రొఫైల్ ఇస్తే ముందు అడ్వాన్స్ కట్టుకుని అగ్రిమెంట్ అయిన తర్వాత మీకు 10 రోజుల్లో బ్యాంక్ లోన్ కూడా సదుపాయం ఇప్పిస్తాం. సరే, ఇవన్నీ ఆలోచించి మీ మిత్రులకు కూడా చెప్పండి. వీలైనంత త్వరగా మనం ఈ వెంచర్ని క్లోజ్ చేద్దాం. ఆల్రెడీ 15 ప్లాట్లు సోల్డ్ అవుట్, ఇంకొక 40 చిల్లర మనకు అందుబాటులో ఉన్నాయి. కొలతలు కూడా 30, 55, 183 గజాలు, ఎక్కువ 183 గజాలు. ఏదైనా కార్నర్లో ఏదైనా కావాలనుకుంటే 294, 300 గజాలు. కార్నర్లో ఒక 4-5 ఉన్నాయి. మిగతా కూడా 183. ఏదైనా తక్కువలో కావాలంటే 150 ఏరియా ఇక్కడ 1, 2 అందుబాటులో ఉన్నాయి.